బుద్ధుని వంశం క్రీస్తు పూర్వం ఆరవ శతాబ్ది కాలంలోకి వెళ్ళి గమనిస్తే ఉత్తర భారతదేశమంతా ఏకైక సార్వభౌమిక రాజ్యంగా లేదు. దేశమంతా కొన్ని పెద్దవి మరికొన్ని చిన్నవిగా చాలా రాజ్యాంగాలుగా విభజింపబడి ఉండేది. వాటిలో కొన్ని సార్వభౌమిక రాజ్యాలు, మరికొన్ని సామంత రాజ్యాలు. సార్వభౌమిక రాజ్యాలు అన్నీ కలిపి పదహారు ఉండేవి. అవి అంగ, మగధ, కాశీ, కోశల, వ్రజ, మల్ల, ఛేది, వత్స, కురు, పాంచాల, మత్స్య, సౌరసేన, అస్మక, అవంతి, గాంధార, కాంబోజ రాజ్యాలు. కపిలవస్తునేలిన శాక్యులు పవను, కుశినారానేలిన మల్లులు, వైశాలినేలిన లిచ్ఛవులు, మిథిలనేలిన వైదేహులు, రామగమునేలిన కొలియలు, అలకాపురాన్ని పాలించిన బులీలు, రేసపట్టణాన్నేలిన కళింగులు, పిహ్వళన్వ రాజ్యాన్నేలిన మౌర్యులు, శంషుమర పర్వత ప్రదేశాన్ని రాజధానిగా చేసుకుని పరిపాలించిన భగులు. వీరందరూ వారి వారి రాజ్యాలను రాజ రాజరికం లేని రాజ్యాలుగానే పరిపాలించారు. రాజ్యాధికారానికి లోబడిన రాజ్యాలను జనపదానికి, రాచరికం లేని వాటిని సంఘాలని లేక గణాలని అంటూ ఉండేవారు. కపిలవస్తును పాలించిన శాక్యులది ప్రజాప్రభుత్వ పాలన లేక కులీనులైన కొంతమంది పెద్దల సమిష్టితో సాగిన రాజ్యపాలన అనే విషయమై సరియైన ఆధారాలు లేవు. కానీ ఆ రోజుల్లో శాక్యుల ప్రజాప్రభుత్వంలో పరిపాలన సాగించే కుటుంబాలు చాలా ఉండేవని, అవి ఒకటి తర్వాత మరి ఒకటి పరిపాలించేవని మాత్రం రూఢిగా చెప్పవచ్చు. అధికారంలో ఉంటూ పరిపాలన సాగించే కుటుంబ యజమానిని రాజు అనేవారు. సిద్ధార్థ గౌతముడు జన్మించే నాటికి శుద్ధోదనుడు రాజుగా పరిపాలిస్తూ ఉండేవాడు. భారతదేశానికి ఈశాన్య దిక్కున శాక్యుల రాజ్యం ఉండేది. అది ఒక స్వతంత్ర రాజ్యంగా ఉండేది. కానీ కొన్నాళ్ల తర్వాత కోసల రాజు దానిని జయించి తన సామ్రాజ్యంలో కలుపుకున్నాడు. దాని ఫలితంగా కోసల రాజు అనుమతి లేనిదే శాక్యరాజ్యం కొన్ని రాజ్యాధికారాలను వినియోగించుకోలేకపోయేది.
ఆనాటి రాజ్యాలలోకెల్లా కోసల రాజ్యం చాలా శక్తివంతమైనదిగా ఉండేది. అలాగే మగధను కూడా చెప్పుకోవచ్చు. కోసల రాజు ప్రసేనుడు, మగధరాజు బింబిసారుడు సిద్ధార్థ గౌతమునికి సమకాలికులే.